நான் இந்த செட் கொண்டானாலும் இந்த வெட்டி எல்லாத்தையும் பண்ணிடலாம் ஆமா பண்ணிடலாம் யாரெல்லாம் மனசாலு பண்ணிடலாம் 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 మన ప్రితం శ్రీ చింతమనే ప్రమాణగర గారికి మరి దేవుని యోగ తరపున మరి సత్కరించడం జరిగింది మరి ఈ రోజు వేదికన అరంగం నాట్యం చేయండి మాట నెరవేర్చుకోబోతున్నాం సంతోషంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సిని తొలి సంతకం పెట్టి ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అదేవిధంగా ఒక భూ భక్షక చట్టం అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి జనం యొక్క ఆస్తుల్ని అన్యాక్రాంతానికి తీసుకొచ్చినటువంటి చట్టాన్ని రద్దు చేయడం కోసం రెండో సంతకం పెట్టారు అదేవిధంగా ఎవరైతే వృద్ధులు మహిళలు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ యొక్క ఫంక్షన్ని పెంచడానికి నాలుగో సంతకం పెట్టారు మూడో సంతకం పెట్టారు యువతకి నైపుణ్యం అంటే శిక్షణ కల్పించి వాళ్ళని జీవితంలో ఒక ఉద్యోగస్తులుగా సెల్ చేయడానికి నాలుగో సంతకం పెట్టారు ఏమైతే పేదవారు ఖాయా కష్టం చేసి తినేటువంటి ఐదు రూపాయల భోజనం ఉందో అన్నా క్యాంటీన్ని దానికి ఐదో సంతకం పెట్టారు ఏమైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సహచరులందరూ కూడా ఈనాడు కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది మనం ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద యంత్రాంగం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మాకు ఇంత మెజారిటీ ఇచ్చి ఈ విధమైనటువంటి గౌరవాన్ని ప్రజల్లో పెంపొందటానికి కారుకులైనటువంటి ప్రతి ఒక్క వర్గానికి ప్రతి ఒక్క వారికి కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉందో కూటమిని ఇంత గొప్ప విజయానికి అందించినటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం జన్మ జన్మలకి కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటాం ఈనాడు ఏదైతే దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించాడో కొనసాగించాడో ఏ రకంగా శిశుపాలుడు చేసినటువంటి తప్పులు జగన్మోహన్ రెడ్డి చేశాడో ప్రజలు ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా జగన్ అనేటువంటి వ్యక్తిని నటి రోడ్డు మీద షూట్ చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఓట్ అనేటువంటి ఒక బుల్లెట్ తో జగన్ అనేటువంటి వ్యక్తిని షూట్ చేశారు రాజకీయంగా గోళీ కట్టారు రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో కలపబోయారు కలుపుతూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అనేది కూడా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకుని నిర్వహించినటువంటి నా నాయకులకి నా కార్యకర్తలకి మా మూడు పార్టీల యొక్క మిత్రపక్షాల వారికి ముఖ్యంగా దెందులూరు గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక్క గ్రామాన్ని కూడా విడిచిపెట్టకుండా ఎన్నికల సమయంలో మన దృష్టికి వచ్చినటువంటి అంశాలను కానీ అంతకు ముందు మీ ముందు ఉన్నటువంటి అంశాలను కానీ ప్రతి అంశాన్ని కూడా కులంకుషంగా చర్చించి మీ అందరి అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటాం జరుగుతుంది ఎక్కడ ఏకపక్ష పాలన కానీ అధికారం ఉంది కదా అని అధికార మతంతో వాళ్ళలాగా ఎరగబడటం కానీ జరగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నాయకులందరూ కూడా సమయమనం కోల్పోవద్దు మీరందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేసి ఈ పార్టీని అధికారంలో తీసుకుని వచ్చారు మీ తాలూకా ఉన్నటువంటి ప్రతి ఆకాంక్షని నెరవేర్చడంలో మీ అడుగులో అడుగు వేస్తూ నాతో పాటు నాయకుల్ని జిల్లా యంత్రాంగాన్ని ప్రతి ఒక్కరిని కూడా కదిలించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మా వల్ల కాని అంశాలని అక్కడ చర్చించి సరైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి ఎవరు కూడా తొందరపాటు గురవద్దు ఆవేదనకు గురవద్దు ఎవరి మీద కూడా అనవసరమైనటువంటి ప్రతీకార చర్యలకి ఎవరు దారి తీయొద్దు మీరు సమయమును కోల్పోకండి ప్రతి వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళనే తరుముతూ ఉన్నాయి మానసికంగా బలహీన పరుస్తా ఉన్నాయి మీరు ఆ విషయాలన్నింటినీ కూడా గమనించమని చెప్పి ప్రతి నాయకుడిని కార్యకర్తను కూడా రిక్వెస్ట్ చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా